సో మొత్తానికైతే కనుక ఎన్ని రోజులైనా భారతీ ఛానల్లో వీడియో పెట్టి, భారతీ ఛానల్కి తన ఛానల్ గురించి కొంచెం కూడా ఆలోచన లేదు, నాకే చూసినప్పుడల్లా ఇది అనిపిస్తుంది అనమాట.
పాలు బాగా ఉడికినాయి.
సో అందుకనే ఎట్లా వచ్చి అట్లా అని ఇంకా నిన్న వాన్లోనే కట్టలు తీసుకొని వస్తుంది, సలపాగుండే కట్లు.
కట్టలు తీసుకొని వస్తుంది.
సో ఇప్పుడు కట్లు అంటుకోవు అనే సాకు చెప్పిన కుదరదు అనమాట. అందులో వచ్చి కట్లు
ఒకటి సాకు అనుకాశ అనద్దు వినో, అవి దుబ్బ దుబ్బగా ఉన్నాయి. ఇట్లా చిన్ని పుల్లలు ఉంటే దాంతో పాటు అంటుకుంటాయి అన్నమాట.
ఏం లేదు, అంటియాలనుకుని అంటియచ్చు ఫస్ట్ నుంచి. కానీ ఏడిది ఇంకా ఎట్లే అన్ని అన్ని ఏళ్ళు రాదు నాకే.
నాకు రాదా అని చెప్తున్నాను వినోద్ నన్ను నీకు. నువ్వు అంటియచ్చు కదా, నువ్వు
ఎవరు మనం వంట చేయాలా?
వంట చేయాలే అంటియచ్చు కదా, అంటియచ్చు కదా అనింది నన్ను నిన్ను.
చీర కానీ కట్టుకుంటాను లై ఇంకా. Okay start.
Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా చాలా రోజులైంది కదా ఇంకా ఇస్మార్ట్ భారతి ఛానల్లో వీడియోస్ రాలేదు. కొంచెం ఇబ్బందులకు తర్వాతకు వచ్చేసి పాపలకు బాగాలేకపోవడం, నాకు అంతలో వచ్చి కట్లు కూడా లేకుండా అనమాట. ఇంకా వినోద్ అయితే మాత్రానికి కట్లు కూడా తీసుకొని వచ్చాడు. ఇవైతే చక్కని అంటుకుంటాయి అనుకోశానని కట్లు కూడా కొనుక్కొని వచ్చాను. ఫస్ట్ అయితే మాత్రానికి అందరు ఎలా ఉన్నారు ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు అయితే ఏం లేదు, సరదాగా మీతో మాట్లాడుతూ బ్రూటు చేస్తూ మాట్లాడదామని పైకి అయితే వచ్చాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా అయితే మాత్రానికి టీ కూడా చేసుకుంటూ మాట్లాడదామండి. ఫై అంటిస్తాను ఉండు ఫస్ట్. అగ్గిపెట్టి వినా, ఏ అగ్గిపెట్టి తెస్తే
ఏమప్ప మరి తెస్తే ఎక్కడ
ఉండదు,
అంటే ఇవన్నీ అంటుకుంటావా? ఇవి కానీ అంతేనే ఇంకా
అంటుకుంటా ఎంటకంటుకో.
కట్లు అంటుకోవని ఎన్నెళ్ళు మూలు పెట్టారు ఛానల్ని. ఏమంటే ఇంకా
పొయ్యి అంటిస్తాను ఉండు, అంటిస్తాను ఉండు విను.
ఓకే.
పొయ్యి అయితే అంటుకునింది. ఇంకా ఇంకా మా పాప ఈరోజు ఇంకోటి, అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు అయితే ఆదివారము. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేశాను, వినోద్ కూడా రెడీ అయ్యాడు. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను. తొందరగా ఇంకా నేను కూడా చర్చికి పోవాలా. ఏమా ఇట్లా హాయిరా, హాయ్ చెప్పుదురా. వద్దు టీ చేస్తారులే.
మా పాప అయితే సండే స్కూల్ పోయింది ఫ్రెండ్స్. ఏమో ఆడేమన్నా చిన్నపిల్లలతో ఏమన్నా గొడవ పడినా ఏమో ఏడుచుకుంటూ వచ్చేది ఇంటికి.
గొడవ కాదు, ఏమన్నా పై పడుతుంది,
ఇంకా ఉంటే బాగా కూర్చుంటుంది, లేకుంటే ఇంకా ఇట్లా.
బాగా కూర్చుంటుంది. పాలేస్తాను,
సో అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఈ ఆదివారం అయితే మేము యాక్చువల్గా ఏమో ఎప్పుడు తాగను, ఈరోజు ఎందుకో ఈరోజు కూడా నేను తాగను, ఓన్లీ భారతీయే తాగాల.
నేనే తాగుతానులే వినోద్, నీకు కాదులే.
ఒకటి చాలే నాకు ఒకదానికి.
మా అమ్మలకి ఒక్కటే తాగు, ఇంకా పాల ప్యాకెట్ తాగు, ఇంకా పా అదేంటికి
అవును కదా, మీ అమ్మకి ఇస్తలే.
గట్టిగా చేయి, నీళ్ళేం పోయద్దు. ఇంకా ఎవరెవరు తాగుతారు?
ఏం లేదు, నాను మీ అమ్మ తాగుతాం.
సో మొత్తానికైతే కనుక ఎన్ని రోజులు అయినా భారతీ ఛానల్లో వీడియో పెట్టి భారతీ ఛానల్కి తన ఛానల్ గురించి కొంచెం కూడా ఆలోచన లేదు, నాకే చూసినప్పుడల్లా ఇది అనిపిస్తుంది అనమాట.
పాలు బాగా ఉడికినాయి,
సో అందుకనే ఎట్లా వచ్చి అట్లా అని ఇంకా నిన్న వాన్లోనే కట్టలు తీసుకొని వస్తుంది, సలపాగుండే కట్టలు.
కట్లు తీసుకొని వస్తుంది.
సో ఇప్పుడు కట్టలు అంటుకోవు అనే సాకు చెప్పిన కుదరదు అనమాట. అందులో వచ్చి కట్లు
ఒకటి సాకు అనుకాశ అనద్దు వినో, అవి దుబ్బ దుబ్బగా ఉన్నాయి. ఇట్లా చిన్ని పుల్లలు ఉంటే దాంతో పాటు అంటుకుంటాయి అన్నమాట.
ఏం లేదు, అంటియాలనుకుని అంటియచ్చు ఫస్ట్ నుంచి. కానీ ఏడిది ఇంకా ఎట్లే అన్ని అన్ని ఏళ్ళు రాదు నాకే.
నాకు రాదా అని చెప్తున్నాను వినోద్ నన్ను నీకు. నువ్వు అంటియచ్చు కదా, నువ్వు
ఎవరు మనం వంట చేయాలా?
వంట చేయాలే అంటియచ్చు కదా, అంటియచ్చు కదా అనింది నన్ను నిన్నే.
చీర కానీ కట్టుకుంటాను లై. ఇంకా ధ్యాస లేదు, పై ఆరిపోయేది బాగా.
ఊకో వినోద్, తిట్టద్దు ఊకే.
ఓ తిట్టుకుంటే మరి కట్టలు అంటుకోవు, కట్టలు నానేవే ఇరవై నాలుగు గంటలు ఇదే సోది.
అవులే ఇంకా సార్లు తిట్టద్దు, ఇంకా అరసద్దు.
ఓ
మన అంతా మాట్లాడు మనస్ఫూర్తిగా, ఊకే నన్ను తిట్టేదే పెట్టుకున్నద్దు నువ్వు.
తిట్టేది ఊకెవరు తిట్టరు.
మరి ఇప్పుడు తిడుతున్నారు కదా, నాకు బాధ అవుతుంది వినోద్, నన్ను ఓపెన్ చేయను.
ఎన్నెళ్ళ ఓపెన్ చేసి ఛానల్ ఒకసారి చూసుకో. మరి ఇంక ఇడిచిపెట్టి అట్లే ఫాతాయి.
ఏ లేదు, ఈ రోజునంటే కంటిన్యూ చేస్తాను గా, కట్లు కొనుక్కొని వచ్చావు కదా ఇంకేమి.
కట్లు నానేవన్నీ గుని లేదు ఫ్రెండ్స్, అన్నీ ఇంట్లో పెట్టాము కట్లు.
లేదు లేదు, ఇంట్లో అన్ని నిన్న వాన పడుతున్నది, నిన్న వాన పడుతున్నది. అయినా వానలోనైనా సరే వాళ్ళు కూడా ఇట్లా కొట్టంలో పెట్టుకున్నారనమాట కట్లు. ఆడపోయి ఇట్లా సల్పా ఉండేటివి ఏరుకొని ఏరుకొని తీసుకొని వస్తుంది. అవి కూడా నాన్నట్ల అంత నీట్గా ఇట్లా దుమ్ము గిమ్ము ఉండేటివి అన్ని కొట్టి ఇంట్లో పెట్టుకున్నాను అన్ని కట్లల్లో.
చేష్టలు చేస్తారు చేష్టలు.
మా ఐరా పాప రెడీ అయ్యేదే, మా నిస్సి తల్లి రెడీ అయ్యేదే కదా. ఐరా నీళ్ళు పోసుకుంటువే,
లే ఎంగే ఆడేపించిండ్రులే కుట్లు అంత ఊడిడిపోయేదే.
అది ఆ బట్టకి కుట్టుబడదు.
మరి కుట్టి తీసే లూజ్ లూజ్ ఉంటే ఉన్న అట్లే వేసుకుంటాను, చిరాకుగా ఉండదు ఇట్లా.
సరే చక్కెర వేస్తా,
చూసే చక్కెర ఎక్కువైతే కొన్ని బాగుంటుంది.
బాగుండలేదు సర్లే కొంచెం కట్లు బాగా అంటుకుంటున్నాయి వినా.
బాగా అంటుకుంటాయి సరిగ్గా పెట్టుకుంటే.
తిరిగి తిరిగి నా కాడికి తిట్లు అంతే తప్పదు ఉన్నట్టుంది.
ఓకే నీ ఆటి వరకు వచ్చా.
ఇంకా పాలు ఎచ్చగవుతున్నాయి ఇలా.
ఎచ్చకు కాకూడదు, ఉడకల్లా
మరి ఎచ్చగైతే ఉడుకు పడుతుంది అని అర్థము. ఫస్ట్ ఫస్టే ఎచ్చ ఉడకలేవు, ఫస్ట్ ఎచ్చగైనాక ఎచ్చగైనప్పుడు అప్పుడు కనిపిస్తే పగలు వస్తాయి కదా కొంచెం.
ఉడుకుబట్టల్లా. ఎచ్చగా ఎట్లా తెలుస్తావు? ఏలు పెట్టి చూసింటావా? పగలు వస్తే ఉడుకు పట్టేదానల్లా, ఎచ్చగా అనకూడదు.
ఉడుకు పట్టడం వేరు, ఎచ్చగ కావడం వేరు వినోద్.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక ఇస్మార్ట్ భారత్ ఛానల్లో చెప్పామో లేదో మేము శారీస్ కూడా అమ్ముతాము.
అవ్వే నేను చెప్తాను వినోద్, నేను చెప్తాను, నేను చెప్పాలా. ఇంకా ఇంకొకటి, ఈ ఛానల్లో అసలుకి చెప్పనే ఈ ఛానల్లో అయితే అసలు చెప్పలేము కదండి. ఏమంటే మేమైతే మాత్రానికి చీరల వ్యాపారం కూడా చేస్తున్నాం అనమాట. ఆ ఛానల్ పేరు వచ్చేసి Ismart sari collection. Channel link కూడా ఇస్తాను చూడండి డిస్క్రిప్షన్లోన. మీకు ఒకవేళ నచ్చినట్లయితే మాత్రానికి చీరలు ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది చెప్తాను చూడండి. ఇస్మార్ట్ శారీ కలెక్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీకు నచ్చిన చీర ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇంకా మీ మీదైతే మాత్రానికి అడ్రస్ మాత్రం కరెక్ట్ పెట్టండి. ఆన్లైన్ పేమెంటే చూడండి. చీరల వ్యాపారం కూడా మొదలు పెట్టామండి. ఇంకా ప్లీజ్
ఒకసారి ఫస్ట్ ఇస్మార్ట్ శారీ కలెక్షన్ ఛానల్కి వెళ్ళి శారీస్ ఒకసారి చూడండి. మీకు నచ్చినవి ఏమైనా ఉంటే, అంటే పాత వీడియోలు చూడొద్దండి, మళ్ళీ ఆ స్టాక్ లేకుంటాయి.
స్టాక్ లేవన్నమాట,
రీసెంట్గా ఒకటి రెండు రోజుల కింద పెట్టిన వీడియోస్ చూడండి, శారీస్ ఉంటాయి.
ఉన్నాయి అన్నమాట.
మళ్ళీ
ఫస్ట్ వీడియోలకి అయితే మాత్రానికి స్టాక్లు అయి అయిపోయేది లేదనమాట. అంతలో వచ్చి ఇప్పుడు దసరా పండుగ ఉండదు కదా, అందుకోసమనే కొత్త స్టాక్ అయితే తీసుకొని అయితే వచ్చామన్నమాట. ఈ స్మార్ట్ శారీ కలెక్షన్లో ఒకసారి వెళ్ళి చూడండి అబ్బా వీడియోలోన చీరలు అయితే మంచి కలెక్షన్ అయితే ఉన్నాయి.
నన్ను మాట్లాడేటప్పుడు మధ్య మధ్యన దూరుతుంది, నా నూకైనాక అయిపోయా మీ అమ్మ పని చేసే
నేను చెప్తే
దాన్ని చెప్పేంత వరకు ఆగచ్చు కదా, నేను ఏదో చెప్తున్నాను అప్పుడు.
లేదు, నేనున్నాను కదా ముందు, నేనే చెప్పాలా.
ఏమో గీరుకునేవే తీసేది ఇంక ఉన్నిలే.
అనద్దు
ఓకే వచ్చే ఎండ వచ్చా ఏం అంటుకునేదినా ఆరిపోయింది అది. ఎంత
అందుకనే
మంట తగులుతున్నది దానికి, మంట ఇది కనే కనపడదు.
మరి ఆరిపోయి మరి ఆరిపోయి ఇప్పుడు గాలికి
ఏంటి కారిపోయి గాలికి రగులుకుంటుంది కదా
గాలి తగ్గినాక మరి అంటుకుంటుంది చూడే.
బేబీ. పెయ్యి ఎట్లా అంటే ఎలా అని యూట్యూబ్లో ఒక వీడియో చూడు బేబీ ప్లీజ్.
పోయి ఏం అంటుకునలేదు అనుకుంటా నువ్వు, నన్ను అంటించలేను అనుకుంటా.
ఆరిఫే ఆరిపోతున్నది కదా,
అంటిస్తున్నాను కదా, ఆరిపోతుంది మరి గాలికి వినా మామూలే.
గాలికి ఆరిపోయినట్టు దిండి మా అక్కట్లు పెట్టు.
యాడ ఓమే.
పాలు ఉడుకుబట్టేవి. ఇంకా బ్రూటీ అయితే ఎప్పుడు ఎక్కువ తాగుతారంటే డెలివరీ టైంలో మాత్రానికి ఖచ్చితంగా పద్దెనిమిది మాసాలు బ్రూటీనే ఇచ్చేది.
అమ్మా రోజు తాగుతారు జనాలు.
తాగే వాళ్ళు తాగుతారులే, మా నేను చెప్తున్నా, నేను ఎక్కువ తా తాగింది అయితే మాత్రానికి డెలివరీ టైం.
మరి మరి నేను మేము అనేది మెన్షన్ చేయి.
ఊకో చెప్తాను
ఫీనమ్ని స్పెషల్ బ్రూ కాఫీ అంటారు బయట.
చెప్పేది నువ్వు.
చెప్పు.
నేను ఎక్కువ బ్రూటీ తాగింది ఎప్పుడంటే డెలివరీ టైంలోనే అనమాట. మనము డైరెక్ట్గా ఈ బ్రూ పొడిని దీంట్లోకి వేసుకుంటే పాలలోకి వేసుకుంటాం అనుకో, బ్రూ అనేది గడ్డ కడుతుంది. కాబట్టి ఫస్ట్ గ్లాస్లోకి వేసుకున్నా.
పాలా?
టీ పొడి నీళ్ళు ఏం లే, ఉత్తది ఉత్త దాంట్లోకి ఇది బ్రూ వేసుకోవాలా.
ఏమన్నా గ్లాసులో నీళ్ళు అవనే? మరి
వేస్తున్నా,
ఏమట్లా
ఇట్లా వేసుకుంటేనే బాగా కలిసేది.
జరుగు పాప. ఇప్పుడు దాంట్లోకి పోయి
తాగదామున్నాయిరా,
అయిపోయిందిలే ఇంక దాన్ని ఏమో.
అయిపోయి. ఇంకా ఇట్లా వేస్తేనే బ్రూ అనేది బాగా కలిసిపోతుంది. విను, కొంతమంది పాలలోకి వేస్తుంటారు, అట్లా కరెక్ట్ కాదు.
సార్లే సార్లు ఇంక వాడు ఎన్నిసార్లు వాడు
సర్లే, అంటే గ్లాసులే పోసుకుంటాను.
మరి ఆ పని చేయి.
ఐరా తాగుతావా? ఐరక్క నేను తాగుతాంలే, మీ అమ్మకి కింద ఇచ్చొస్తాను పోయి. నాకే ఐరక్కకి,
అమ్మ చాలు చాలు.
అమ్మా
నాకు అది పెద్ద గ్లాసు, నీకు చిన్ని గ్లాస్. ఐరా ఐరమ్మకి ఇది.
చల్లగా కావద్దా ఏమోకే. యాక్చువల్గా ఆదివారం అంటే ఈ చికెన్ బిర్యానీ ఈ నాన్ వెజ్ చేయాల. భారతి ఈరోజు టీతో సరిపెట్టేసింది ఫ్రెండ్స్.
రా వినోద్, నువ్వు వినోద్ కొద్దిలే, నేను పాప తాగుతా. పొయ్యి అరపుతాను, అక్కడ పెడతాను. ఇవి అయిపోయినప్పుడే రగులుకునేది పొయ్యి, ఎప్పుడైనా కానీ అంతే.
చెయ్యి ఎంత బాగా రగులుకుంది.
నాకే కాదు అందరికీ అంతే అనేమోలే. పటాయిరా
హ్యాపీ సండే. ఆయ్ మీ కూడా వచ్చా. తిను తిను, బాగున్నదిలే, బాగున్నది కదా డాడీ.
ఆను ఆను అట్లా ఆను.
మీగడ వచ్చింది రో.
బాగుందే, తాగు తాగు. హ్యాపీ సండే అందరికి.
ఏం చల్లగా అయినట్లు అయ్యి అంతలకే తాగుతుంది.
ఎచ్చగదా సరిపోతుందిలే, నోరు కలుతుందా పాపకి?
ఆ పాప సరిపోయి నీకెట్లా?
నాకు కూడా సరిపోలే.
Happy Sunday friends. ఎట్లున్నది హెబ్రి టీ? బాగున్నదా బాగాలేదా? బాగాలేదా? బాగాలేదా డాడీ? హెబ్రి బాగాలేదు కదా? ఆ హెబ్రి బాగాలేదు కదా?
బాగున్నది,
లేదులే.
బాగాలేకుండా గ్లాస్ తాగదా పాప, వద్దు అంటది. ఇంగింత తాగుతావా? ఇంగింత
అయిపోయా.
అయిపోయి టీ. మరి మరి మా సరిగా చేసుకుందాం. హాయ్ చెప్పు. అత్త అప్పుడే వచ్చింటి నువ్వు లేకుంటివి.
ఏం టీయా బ్రూ చేసావు?
బ్రూ పైన చేసి అప్పుడు కిందకి వచ్చి చూసి లేకుంటే నీళ్ళు లగ్గిన వేయమనేమో అని ఇంకా
నీళ్ళకి పోయింటే ఆడ కడ నుంచి పెట్టి మీ ఇక్కడ కొళాయిలు బారలేదు. ఆ కొళాయిల కాడ కడ పెట్టి వచ్చింది.
మా నిసి తల్లి చూడండి. నిసి దా, ఇది ఇట్లా నిలబడు. అవ్వదు నిలబడగా.
పట్టుగా
అయ్యమ్మా ఆకలి కూడా కదా, బూ తింటావా?
సగం సేపు నీళ్ళు పోసుకున్నాక ఆడ తిన్నాం.
టీయా
టీ అని ఎవరు చెప్పండి
తాతవా? వద్దురా వద్దురా, అర్రా అర్రా అర్రా. ఎమ్మి తాతవా?
కాదు, నువ్వు తాగరా
టీయా? రా రా.
బాగా టీ.
అడే పైన చేసి పొయ్యి మీద కట్టలు చేస్తే నిన్న.
మరి తెచ్చుకొని అవి మడతాను కప్పెట్టుకునండి.
అవి చాలా బాగుండేటివి, అవి వండుకోవని చాలా బాగుండేటివి వేరుకొని వస్తుంది. ఓ నిసి
అవి గడ మీ మామూలు తార్పాలు ఏదన్నా ఒకటిగా చేస్తారు. కట్ల మీద వేయండి.
ఎస్ ఈడే అవంతా నీట్గా దుమ్ము గిమ్ము కొట్టి అవి కొంచెము మన్ను గిన్నె ఉంటాయి కదా, అవన్నీ నీట్ చేసి లోపలికే వేస్తే ఆరిండి అవన్నీ కన్నుగా ఆరినవి తెస్తుంది.
సంచిలేక నుంచి పెట్టుకున్నాను కొంచెం.
సంచులు దొరకలేదు నాన్న, ఇంకా చక్కని పెడితే టీ అంట ఈ పిల్లకి.
నువ్వు పాలు తాగుదా?
మగ పిల్ల బట్టలు వేసుకొని ఎట్లా రెడీ అయ్యి వాళ్ళకే.
పాలు తాగుదా?
నిసి
నీ చెమ్మకు పాలేయండి.
రా నిసి, నీకు పోసేస్తారాగా నిసి అలిగేదే నిద్రకు వచ్చేవరా పండుకుందిరాగా.
నీళ్ళు పోసుకునేదా? నువ్వు తాగుతావా?
మా పిల్లలకి టీ పిచ్చి చాలా ఉన్నది. ఏమ్మ నేను కాదులే, నిన్ను కాదులే, నిన్ను కాదులే. మాట మళ్ళీ అర్థమైతే చక్కన.